హాయ్ అండి. ఈ వీక్ అయితే హరీష్ గారు వెళ్ళిపోతున్నారు. హరిత హరీష్ అయితే వెళ్ళిపోతున్నాడండి. ఎందుకంటే ఆయన టాస్క్ల విషయంలో, ఆయన ఓటింగ్ ప్రకారం అన్నీ ఓవరాల్గా చూసుకుంటే ఓటింగ్ తక్కువ పడడం వల్ల ఈ వీక్ అయితే వెళ్ళిపోతున్నాడండి. సో ఫస్ట్ అయితే శ్రీజ అండ్ హరీష్ గారు ఉన్నారు. కాకపోతే శ్రీజకి ఓట్లు ఎక్కువ పడ్డాయి, హరీష్ గారికి తక్కువ పడ్డాయి. సో ఈ వీక్ అయితే ఎలిమినేట్ అవుతున్నాడు అనమాట. ఇంకోటి ఇప్పుడే ప్రోమో చూసానండి, థమ్స్అప్ తుఫానీ అనే గేమ్ పెట్టారనమాట, టాస్క్ పెట్టారు. ఆ టాస్క్లో మాత్రం కళ్యాణ్ అండ్ దివ్య నిఖిత ప్లేయర్స్ అనమాట. ఇద్దరు ఆడతారు స్కూల్లో. ఆ నేమ్ తుఫానీ నేమ్ అని తీసుకొచ్చి ఆ ట్యాగ్ అనేది కరెక్ట్గా పెట్టాలన్నమాట. అందులో కొన్ని లెటర్స్ ఉంటాయి వాటర్లో, అవి తెచ్చి పెట్టాలన్నమాట. సో దివ్య నిఖిత మాత్రం సూపర్గా ఆడుతుంది, బాగా ఆడి చాలా తొందరగా టాస్క్ కంప్లీట్ చేస్తుంది అనమాట. సో దివ్య నిఖిత టీం అయితే విన్ అవుతుంది. బిర్యానీ గెలుచుకుంటారండి. బిర్యానీ గెలుచుకున్న తర్వాత భరణి గారికి sanjana గారికి గొడవ అవుతుంది అనమాట, ఆర్గ్యుమెంట్ అవుతుంది. ఆ ఆర్గ్యుమెంట్లో ఏమవుతుంది అంటే భరణి గారు sanjana గారిని తిడతారనమాట. ఏమని అంటే తినేటప్పుడు లాక్కుంటున్నావు, సిగ్గుండాలి ఇంతనైనా అని సీరియస్గా ఒక లుక్ ఇచ్చి అంటాడంట. ఆ మాట అన్నందుకు ఆమె చాలా బాధపడుతుంది. నిజంగా భరణి గారు అన్నారా లేదా అనేది ట్రూగా అయితే చూపించలేదు, మొత్తం కట్ చేసి చూపించారు వీడియో ప్రోమోలో మాత్రం. సో అది ఆర్గ్యుమెంట్ అయితే ఈరోజు వస్తుంది ఎపిసోడ్లో, ఖచ్చితంగా నాగార్జున గారు చూపిస్తారనమాట. నేనైతే నమ్మలేకపోతున్నాను ఆయన అన్నాడా లేదా అనేది, మళ్ళీ లేకపోతే sanjana గారే ఊహించుకుంటున్నారా లేకపోతే అనేది కూడా తెలియదు. కానీ సిగ్గు ఉండాలి ఇంతనన్నా అని అన్నారంట. సో ఆ మాట అయితే చాలా పెద్ద తప్పు అండి. ఎందుకంటే అసలు ఆ మాట అనడం చాలా పెద్ద తప్పు. అలా ఫుడ్ విషయంలో అలా అనడం చాలా, భరణి గారు అన్నారంటే ఇంకా నేను అస్సలు నమ్మలేను నిజంగా. లిటర్లీ అది క్లియర్గా వీడియో అనేది చూపించలే అనమాట ప్రోమోలో. ఈరోజు అయితే ఖచ్చితంగా వీడియో అయితే చూపిస్తారనమాట. మేబీ అలా అనుండరేమో అని నేను ఒక ఫీల్ అవుతున్నా. ఒకవేళ అంటే మాత్రం భరణి గారు చాలా వరస్ట్ బిహేవియర్ అని చెప్పుకోవచ్చు, కనిపించేంత మంచి వ్యక్తి కాదని. ఒకవేళ అనలేదని తెలిసిందనుకో మళ్ళా డ్రామాలు స్టార్ట్ చేసిందని అనుకోవచ్చు sanjana గారు. ఇంతకన్నా దారుణంగా ఓటింగ్ పడుతుంది ఆమెకి. ఆల్రెడీ దొంగతనాలు చేసుకుంటూ ఎగ్స్ తినుకుంటూ చాలా రచ్చ రచ్చ చేస్తుంది ఆల్రెడీ హౌస్లో. బట్ ఇప్పుడు కూడా మళ్ళా ఒకరి మీద ఏదో కంటెంట్ రావాలని చెప్పి ఇలా చేసిందనుకో జనాలు అయితే మస్తు నెగిటివ్ అయిపోతుంది ఆమె అయితే, మస్తు నెగిటివ్గా ఫీల్ అవుతారు అందరు జనాలు అయితే. సో ఆమె అయితే అబద్ధం చెప్తుందని తెలిస్తే మాత్రం ఈరోజు అయితే గట్టి వార్నింగే ఉంది ఆ దొంగతనాల విషయంలో. ఇది కూడా అబద్ధమే అని తెలిస్తే మాత్రం మస్తు గట్టి వార్నింగ్ ఉంటుంది అనమాట. సో నాకైతే అనిపించింది, ఏమనిపించింది అంటే భరణి గారు ఆ విధంగా అన్నారని అనలేదని అనిపించింది. 50% అయితే అనలేదని 50% కూడా ఆమె ఏడుస్తుంది, అంతగానం ఫీల్ అవుతుంది అంటే అనుండొచ్చేమో అని ఒక ఫీలింగ్ అని. కాబట్టి మేబీ ఏమనుకుంటున్నా అంటే ఆయన కొంచెం చూడడానికి అంత మంచి వ్యక్తి కదా అలా అనిపిస్తుంది కాబట్టి అనకపోవచ్చు, ఈమెనే కొంచెం ఎక్స్ట్రా ఊహించుకుంటుందేమో అని అనుకుంటున్నాను. అంటే మాత్రం ఇక నేనైతే అస్సలు సపోర్ట్ చేయనండి, అలా అనడం చాలా కరెక్ట్ కాదు అసలు. సో ఇదైతే మేబీ మిస్అండర్స్టాండింగ్ అని నేను అనుకుంటున్నాను ఇద్దరి మధ్యలో. అది మిస్అండర్స్టాండింగ్ అయితే పర్వాలేదు, నిజంగా లిటర్లీ అన్నారంటే ఇక అంతే. సో నాకైతే అలా అనిపించిందండి. ఇంకోటి ఆ టాస్క్ విషయంలో మాత్రం చాలా బాగా ఆడిందండి దివ్య నిఖిత మాత్రం. సో నాకు చాలా బాగా అనిపించింది. ఫుడ్ విషయంలో కానీ అందరికి హౌస్మేట్స్కి అయితే మంచి ఫుడ్ వచ్చేస్తుంది గెలిచిన వాళ్ళకి. ఇంకా ఈరోజు ఎపిసోడ్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా నాగార్జున అయితే ఇచ్చి పడేస్తారు ఒక్కొక్కరికి, చూడాలి నైట్ దాకా వెయిట్ చేయాలన్నమాట ఎపిసోడ్ వచ్చేదాకా. ఎందుకంటే ఫస్ట్ క్లాస్ అయితే sanjana గారికి ఇచ్చి పడేస్తాడు నేను అనుకుంటున్నాను, నాగార్జున గారు పెద్ద క్లాస్ వీక్తాడని. నెక్స్ట్ ఇక హరిత హరీష్ గారికి కొన్ని చిన్న చిన్న ఏమంటారు డెమోన్కి అయితే ఈ టాపిక్ అయితే ఖచ్చితంగా తీస్తాడండి. ఆ డెమోన్కి ఈ రీతుకి కళ్యాణ్కి మధ్య జరిగిన ఏదైతే గొడవ ఉందో దాని గురించి ఖచ్చితంగా టాపిక్ తీయాలి నాగార్జున గారు. తీసి దీని గురించి మాట్లాడాలని, క్లాస్ కూడా వీకాలని అనిపిస్తుంది, పీకితే బాగుంటుందని కూడా అనిపిస్తుంది. సో చూడాలి అసలు ఏం జరుగుతుంది ఏంటనేది. ఎందుకంటే డెమోన్ పవన్ చాలా పెద్ద తప్పు చేసిండు ఆయన. శ్రీజ చెప్పినా వినకుండా అలా తీసేయడం నాకు కరెక్ట్ కాదనిపించింది. సో ఆయనకు అనేది క్లారిటీగా ఒక వీడియో చూపించి మరి నాగార్జున గారు క్లాస్ వీక్తే బాగుండు అనిపించింది, అలాంటి మిస్టేక్స్ రాకుండా ఉండడానికి. సో కళ్యాణ్కి అప్రిషియేషన్ అయితే చేస్తారండి ఖచ్చితంగా. కళ్యాణ్కి ఇమాన్యుల్కి అయితే అప్రిషియేషన్ జరుగుతుంది, నాగార్జున గారు అప్రిషియేట్ చేస్తారు. ఇంకోటి ఇంకా రీతు కూడా చాలా బాగా ఆడిందండి, అబద్ధం చెప్పొద్దు, రీతు అయితే చాలా బాగా ఆడింది, జెన్యున్ ప్లేయర్ అనమాట. ఇవన్నీ ఉంటాయి లవ్ యాంగిల్స్ ఇవన్నీ ఉన్నాయి, బట్ ఆమె నెగిటివ్గా ఉంది, బయట ఉంది లోపల ఉంది, కానీ చాలా గేమ్ పరంగా మాత్రం చాలా గట్టిగా ఆడింది. సో నాకైతే రీతు కూడా అప్రిషియేట్ చేస్తారని అనిపించింది. సో చూడాలిగా ఎలా ఉంటుంది ఏంటనేది ఈరోజు ఎపిసోడ్ చూడాలి. మీకేమనిపించిందని మీరు కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.